తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మెగాస్టార్ చిరంజీవి ఈ రోజు రాత్రి మర్యాదపూర్వకంగా కలిశారు. రాత్రి 8 గంటల సమయంలో జూబ్లీహిల్స్ లోని సీఎం అధికార నివాసానికి వెళ్లారు చిరంజీవి. ఈ సందర్భంగా ఇద్దరు పలకరించుకుంటూ ఆప్యాయంగా కౌగిలించుకున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ సందర్భంగా ఇద్దరు పలకరించుకుంటూ ఆప్యాయంగా కౌగిలించుకున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ సమావేశానికి సంబంధించిన వీడియోను తెలంగాణ సీఎంఓ అధికారికంగా ఎక్స్ వేదికగా పోస్ట్ చేసింది. వీడియోలో చిరంజీవి సీఎం రేవంత్ రెడ్డిని ఆప్యాయంగా సంభాషణ జరగడం కనిపిస్తుంది. చిరంజీవి ఈ కారణంతో ముఖ్యమంత్రిని కలిశారనే విషయం ఇంకా తెలియాల్సి ఉంది. అయితే పలువురు విశ్లేషకులు మాత్రం మర్యాదపూర్వక భేటీ కావచ్చని లేదా ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన అంశాలపై చర్చ జరిగే అవకాశం ఉందని అంటున్నారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి మళ్లీ తన సెకండ్ ఇన్నింగ్స్ లో వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు. ఇటీవల వాల్తేరు వీరయ్యతో మంచి హిట్ అందుకున్న చిరు ఇప్పుడు విభిన్న కథలతో ప్రయోగాలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. ప్రస్తుతం ఆయన ఫ్యాంటసీ అడ్వెంచర్ డ్రామా విశ్వంభర చిత్రంలో నటిస్తున్నారు. బింబిసారతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న వశిష్ఠ దర్శకత్వంలో ఈ సినిమా రూపొందుతుంది. ఈ మూవీలో చిరంజీవికి జోడిగా స్టార్ హీరోయిన్ త్రిష, ఆషికా రంగనాథ్ నటిస్తున్నారు. యూవీ క్రియేషన్స్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న ఈ మూవీకి ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. సెప్టెంబర్లో సినిమాను రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు.